Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో చాలామంది చెడు cholesterol తో బాధపడుతున్నారు. చెడు cholesterol పెరిగితే ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. చెడు cholesterol అనేది ధమనుల గోడకు అంటుకుపోయి రక్త ప్రసరణకు ఆటంకం కలిగిస్తుంది. దాంతో గుండె ఆరోగ్యం ప్రమాదంలో పడుతుంది. చెడు cholesterol ఎక్కువైతే గుండెకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి శరీరంలో చెడు cholesterol పెరిగిపోకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. cholesterol అనేది మన శరీరంలోని ప్రతి కణంలోనూ కనిపించే మైనపు కొవ్వు పదార్థం. శరీరంలో రెండు రకాల cholesterol ఉంటాయి. మంచి cholesterol, రెండోది చెడు cholesterol. చెడు cholesterol పెరిగితే మనం తగ్గించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేయాలి. ఇప్పుడు కొన్ని ఆహారాలను తీసుకుంటే చెడు cholesterol కరిగిపోతుంది. వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. వాటిలో మొదటిది పసుపు. మనం పసుపు రెగ్యులర్గా వంటల్లో వాడుతూ ఉంటాం. పసుపులో ఉన్న పోషకాలు చాలా ఎక్కువే. వంటగదిలో పసుపుకు మించిన ఔషధం లేదంటే అతిశయోక్తి కాదేమో. పసుపులో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. పసుపు cholesterol తగ్గించడమే కాకుండా అనేక అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టడానికి సహాయపడుతుంది. పసుపును మనం పాలలో కలిపి తీసుకోవచ్చు, లేదంటే గోరువెచ్చని నీటిలో కలిపి తీసుకోవచ్చు, లేదంటే కూరల్లో వేసుకోవచ్చు. పసుపు తీసుకోవడం వల్ల శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. జలుబు, దగ్గు వంటి వాటిని నివారిస్తుంది. జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేసి శరీరంలో టానిన్లు బయటకు పంపడంలో సహాయపడుతుంది. పసుపును ఆహారంలో రెగ్యులర్గా చేసుకుంటే చెడు cholesterol తొలగిపోయి గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అయితే పసుపును మనం పసుపు కొమ్ములను తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఎండబెట్టి ఆడించుకున్నదైతే మంచిది. ప్యాకెట్ పసుపు కల్తీ అయ్యే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత bendakaya. చాలామంది bendakaya జిగురుగా ఉంటుందని తినటానికి ఇష్టపడరు. అయితే బెండకాయలో ఉన్న పోషకాల గురించి ఆలోచిస్తే తప్పనిసరిగా వారంలో రెండుసార్లు బెండకాయను తీసుకోవాల్సిందే. బెండకాయలో ఉన్న పోషకాలు శరీరంలో కొవ్వును కరిగించడానికి, ముఖ్యంగా చెడు cholesterol తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. బెండకాయలో fibre, vitamin C, K, folate, magnesium, iron, potassium వంటివి సమృద్ధిగా ఉంటాయి. ఇవి మన శరీరానికి మేలు చేస్తాయి. అంతేకాకుండా చెడు cholesterol తొలగించడానికి bendakaya చాలా బాగా సహాయపడుతుంది. అయితే మనలో చాలామంది bendakaya ఫ్రై చేసుకుని తింటూ ఉంటారు. అలా ఫ్రై చేసుకుని తింటే పెద్దగా ఉపయోగం ఏమీ ఉండదు. కేవలం కూరగా చేసుకుని తింటేనే మనకు ప్రయోజనం కలుగుతుంది. గుండెకు సంబంధించిన సమస్యలు తగ్గడమే కాకుండా, చెడు cholesterol తొలగిపోవడమే కాకుండా మోకాల్లో గుజ్జు పెరగడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి వారంలో రెండుసార్లు తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మన గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత chia seeds. chia seeds అనేవి ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యం పొందాయి. ముఖ్యంగా అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి chia seeds cholesterol తగ్గించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. చియా విత్తనాలలో fibre, protein, antioxidants, calcium, omega three fatty acids సమృద్ధిగా ఉండటం వలన cholesterol కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా జీవక్రియ రేటును పెంచుతుంది. ఈ గింజలను నీటిలో నానబెట్టి తీసుకోవాలి. ఇవి నానడానికి చాలా సమయం పడుతుంది. దాదాపుగా ఐదు నుంచి ఆరు గంటల పాటు నీటిలో వేసి నానబెడితే అవి ఉబ్బుతాయి, జెల్లీలా మారతాయి. అప్పుడు తీసుకోవాలి. వారంలో రెండుసార్లు తీసుకుంటే సరిపోతుంది. వీటిలో పెరుగు కలిపి తీసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం తేనె కూడా కలిపి తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా వీటిలో ఉన్న ప్రయోజనాలు మనకు సహాయపడతాయి. chia seeds కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఇక బాదం పప్పు. ఈ మధ్యకాలంలో డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి మంచిదని తినేవారి సంఖ్య కూడా చాలా ఎక్కువైంది. బాదం పప్పు గుండె, మెదడుకు చాలా మంచిది. cholesterol తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. బాదం పప్పులో అధిక నాణ్యత కలిగిన ప్రోటీన్, ఫైబర్, ఆరోగ్యకరమైన అసంతృప్త కొవ్వులు, విటమిన్ ఇ సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఐదు బాదం పప్పులను తింటే సరిపోతుంది. మనలో చాలామందికి సందేహం ఉంటుంది, మామూలుగా బాదం పప్పు తినేయాలా, ఈ విధంగా నానబెట్టుకుని తినాలా అని. నానబెట్టుకుని తింటేనే మంచిది. ఈ దాదాపుగా ఐదు నుంచి ఆరు గంటల పాటు బాదం పప్పును నానబెట్టాలి. ఈ విధంగా నానిన తర్వాత పై తొక్క తీసి తినాలి. రోజులో ఐదు బాదం పప్పులు తింటే సరిపోతుంది. శరీరంలో చెడు cholesterol తొలగించడమే కాకుండా డయాబెటీస్ నియంత్రణలో, అలాగే రక్తపోటు నియంత్రణలో కూడా బాదం పప్పు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రోజులో ఐదు తప్ తింటే సరిపోతుంది. ఎక్కువ తింటే మళ్ళీ బరువు పెరిగే అవకాశం ఉంది. మరికొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి లిమిట్గా తిని వాటిలో ఉన్న ప్రయోజనాలను పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా మనం తీసుకునే ఆహారమే మన ఆరోగ్యం మీద కీలకమైన పాత్రను పోషిస్తుంది. ఇక ఆ తర్వాత దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దాల్చిన చెక్కను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తీసుకోవచ్చు. లేదంటే రెగ్యులర్గా తాగే టీలో కాస్త దాల్చిన చెక్క పొడి వేసి తీసుకోవచ్చు. దాల్చిన చెక్కను రెగ్యులర్గా తీసుకుంటే డయాబెటీస్ నియంత్రణలో ఉండటమే కాకుండా చెడు cholesterol తొలగిపోతుంది. దీనిలో protein, carbohydrates, vitamin A, C, K, B complex విటమిన్లు చాలా సమృద్ధిగా ఉంటాయి. cholesterol కరిగించడానికి అవసరమయ్యే సమ్మేళనాలు దాల్చిన చెక్కలో చాలా చాలా సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు రెగ్యులర్గా మన వంటల్లో దాల్చిన చెక్కను వాడుతూ ఉంటే శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగిపోతుంది. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. చెడు cholesterol తొలగిపోయిందంటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి మనం శ్రద్ధ పెట్టాల్సిందే. ఇటువంటి ఆహారాలను తీసుకుంటే cholesterol కరిగిపోతుంది. దాల్చిన చెక్క టీ తయారు చేసుకుని తాగొచ్చు. ఈ దాల్చిన చెక్కను తీసుకోవడం వలన సీజనల్గా వచ్చే సమస్యలకు కూడా చెక్ పెట్టవచ్చు. ఇక ఆ తర్వాత బార్లీ. ఇది అత్యంత ఆరోగ్యకరమైన ఆహారాలలో ఒకటిగా ఉంది. చెడు cholesterol తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బార్లీ గింజలను తీసుకుని నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తీసుకోవచ్చు. లేదంటే ఈ గింజలను పౌడర్గా తయారు చేసి చపాతీ, దోశలు వేసుకున్నప్పుడు ఈ పిండిని కలిపి తీసుకోవచ్చు. బార్లీ ఏ రూపంలో తీసుకున్నా వాటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మనకు అందుతాయి. బార్లీని తీసుకోవడం వల్ల cholesterol స్థాయిలు తగ్గడమే కాకుండా శరీరానికి ఎన్నో రకాలుగా మేలు జరుగుతుంది. బార్లీలో ఉండే ఫైబర్, విటమిన్లు, ముఖ్యంగా బి కాంప్లెక్స్ విటమిన్లు చాలా సమృద్ధిగా ఉంటాయి. ఐరన్, మెగ్నీషియం కూడా సమృద్ధిగా ఉండటం వలన రక్తహీనత సమస్యతో బాధపడే వారికి కూడా ఈ బార్లీ చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు చెప్పుకున్న ఆహారాలు అన్నీ రక్తంలో చెడు cholesterol తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. వీటిని మనం రెగ్యులర్ డైట్లో ఉండేలా చూసుకుంటే రక్తంలో cholesterol స్థాయిలు లేకుండా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.